నూతనంగా దర్శికి చేరుకున్న చిక్కుబుక్కు రైలు వివరాల్లోకి వెళ్తే, ఎంతో కాలంగా దర్శికి రైలు వస్తుందని ఎదురుచూస్తున్న ప్రజల కల ఈనాటికి నెరవేరిందనడంలో సందేహం లేదు. దర్శి మీదుగా నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గం ఉందని 20 సంవత్సరాల నుంచి అనుకుంటున్నప్పటికీ ఆ రైలు మార్గం ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసుకుని దర్శిలో రైలు తిరగడంపై ప్రజలు ఆనందం వ్యక్తపరిచారు. నడికుడి శ్రీకాళహస్తి పూర్తి రైల్వే మార్గం మరో 2 నెలల్లో పూర్తవుతుందని, ఇక మీదట రైలు మార్గం నడుస్తుందని సమాచారం. ఈ రైలు మార్గం పనులు మరో 2 నెలల్లో పూర్తి కావడం కోసం రైలు పనులు స్పీడ్గా త్వర త్వరగా పనులు జరుగుతున్నాయి.
నేను చెప్తాను, నాకు వెళ్ళి నా చెల్లి చూడండి. లే. ఇంగలే చరణ్.